శ్రీకాళహస్తి ఆలయంలో పైకప్పు మరమ్మత్తు పనులు శరవేగంగా సాగుతున్నాయి. పూణేకు చెందిన ఉత్తరాదేవి చారిటబుల్ ఫౌండేషన్ అధినేత చొరవతో పూర్తి ప్రాచీన పద్ధతుల్లో ఐఐటి నిపుణుల పర్యవేక్షణలో ఈ పనులు జరుగుతున్నాయి. నెల రోజుల్లో పైకప్పు మరమ్మత్తు పూర్తి చేసే అవకాశాలున్నాయి. అయితే కొన్నేళ్ల కిందట కాళహస్తి ఆలయం పైకప్పు పగుళ్లు వారింది. వాన కురిస్తే స్వామి అమ్మవార్ల గర్భాలయ సన్నిధిలో వర్షపు నీరు కారేది. దీంతో ఆలయ ప్రాచీనతకు భంగం వాటిల్లకుండా సహజంగా మరమ్మత్తు చేసేందుకు పూనుకున్నారు మసూరులో ఎపిగ్రఫీ విభాగ జాతీయ director Muniratnam Reddy. Uttaradevi charitable foundation అధినేత వెంకటేశ్వరరావును సంప్రదించగా ఆయన 5 కోట్ల రూపాయలతో మరమ్మత్తు పనులు చేయించేందుకు ముందుకొచ్చారు. అయితే ఆలయ మరమ్మతులకు ఎలాంటి ఆధునిక పద్ధతులు పాటించొద్దని, సిమెంట్, ఆధునిక రసాయన లీకేజ్ ప్రూఫ్లు వాడొద్దని నిర్ణయించుకున్నారు. అందుకోసం ఏడాది పాటు ఐఐటి నిపుణులతో అధ్యయనం చేయించారు. 1000 ఏళ్ల క్రితం నాటి పురాతన విధానంతో శాస్త్రీయంగా పనులు చేపట్టాలని నిర్ణయించి అప్పటి పద్ధతిలోనే మిశ్రమం తయారు చేస్తున్నారు. సున్నం, బెల్లం, కరక్కాయ పొడి, కాల్చిన మట్టి, ఇటుకల పొడితో పాటు అరబ్ దేశాల నుంచి దిగుమతి చేసుకున్న బంక వాడుతున్నారు. పూణే నుంచి వచ్చిన నిపుణులైన కార్మికులు ఆలయం పైకప్పుపై ఈ పనులు చేస్తున్నారు.